హాయ్ అండి, ఈరోజు coconut rice అండి, కొబ్బరి అన్నం అంటారు కదా, దాంట్లోకి ఇవన్నీ మసాలా సరుకులన్నీ, పలావ్ సరుకులన్నీ ఇలా ముందుగా పెట్టుకున్నాను. తర్వాత 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం కరివేపాకు కూడా వేసాను అనమాట. ముందుగా ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఈ మసాలా సరుకులన్నీ, పలావ్ సరుకులన్నీ ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత, బాగా ఎక్కువగా ఫ్రై చేసుకోవసరం లేదు, కొంచెం గోల్డ్ కలర్ వచ్చేటట్లు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం కరివేపాకు కూడా. video కనుక నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పచ్చిమిర్చి కూడా వేసాను. ఇప్పుడు ముందైతే కొంచెం తొందరగా వేగిపోయి అవి ఇడిపోతున్నాయి అన్నంలో, మనం అంతా అన్నం అయ్యేటప్పటికి. ఇందులోనే కొంచెం బఠానీ అనమాట, ఈ పచ్చి బఠానీ మనకి ఫ్రీజర్లో దొరుకుతాయి అనమాట. అవి తీసుకొచ్చి ఫ్రీజర్లో పెట్టుకుని కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం దీంట్లో వేస్తే మనకి కొంచెం బాగుంటుంది, చూడడానికి కొంచెం ఫ్లేవర్ కొంచెం బాగుంటుంది అనేసి ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకున్నాను రుచికి సరిపడినంత. మీ బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసాను అనమాట. నేను 2 కప్పులు rice వేసాను. 2 కప్పులు రైస్కి 3 కప్పులు వాటర్ వేసాను. ఎందుకంటే మళ్ళీ మనం coconut మిల్క్ వేస్తాం కదా, ఇందులో కొంచెం కొత్తిమీర వేసి, ఇదే నేను coconut మిల్క్ అలాగా డబ్బాలో దొరుకుతాయి ఫ్రెష్ లేకపోతే కనుక. ముందుగా కడిగి నానబెట్టుకున్నాను నేను rice. మరుగుతుంది, మరిగిన దాంట్లో ఈ rice వేసాను అనమాట. ఇప్పుడే మనము చూసుకోవాలి సాల్ట్, లేదంటే మనకి సరిపోతే ఇప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ మనకు సరిపోదు. ఎందుకంటే ఈ విధంగా వచ్చింది. 2 కప్పులు రైస్కి 3 కప్పులు వాటర్ వేసాను. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ వేస్తున్నాను అనమాట, ఎందుకంటే కొంచెం వైట్ వైట్గా ఉంటుంది, బాగుంటుంది. ఒక అరచెక్క అనమాట. మీకు ఇష్టమైతే ఏంటి, లేకుంటే లేదు. ఇవన్నీ కొబ్బరి పాలు ఇందాక చూపించాను కదా మీకు, ఇవి 2 కప్పులు వేసాను అనమాట. మనం అన్నం ఉడికిపోయిన తర్వాత అయినా వేసుకోవచ్చు. నేను ఏంటంటే కొంచెం వాటర్ తగ్గించి పొడి పొడిలాగా రావాలనేసి వేసాను అనమాట. నాకు వచ్చినట్టు ఎలా చేశాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అంతే సింపుల్ ఫ్రెండ్స్.
ఇందులోకి మటన్ కర్రీ చేశాను అనమాట. లాస్ట్ పార్ట్ మిస్ అయింది. ఓకే ఫ్రెండ్స్, అడ్జస్ట్ అవ్వండి. Okay friends, bye. Subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye.